Tirupati జిల్లాలోని ప్రతి పాఠశాలలో స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్లను ప్రారంభించాలని భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిషనర్ పి శ్రీనివాసరావు కోరారు. Tirupati కలెక్టరేట్లోని డీఈఓ, జిల్లా స్కౌట్స్ అండ్ గైడ్స్ ముఖ్య అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోవర్, రేంజర్ లీడర్ల శిక్షణ త్వరలో ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. గత ఏడాది స్కౌట్స్ అండ్ గైడ్ల యూనిట్ల రిజిస్ట్రేషన్ Tirupati జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచిందని, కార్యక్రమాలు కూడా చురుగ్గా జరుగుతున్నాయని ప్రశంసించారు. ఆగస్టు మొదటి వారంలో ఉపాధ్యాయులకు స్కౌట్ మాస్టర్, గైడ్ కెప్టెన్ శిక్షణ ఇవ్వనున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి ఎం జయరాం, కార్యాలయ కమిషనర్ టి రమేష్ బాబు, రాష్ట్ర సహాయ కార్యనిర్వహణ కమిషనర్ కోటేశ్వరరావు, జిల్లా training commissioner G Venkateswarlu, C Savitri, జిల్లా ఆర్గనైజింగ్ కమిషనర్లు A Venkateswarlu, Sati Savitri, treasurer Vasuki, youth chairman Azharuddin, scout మాస్టర్లు ధనుష్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
బిగినర్స్ కోర్స్ అని ఒకటి ప్లాన్ చేసి ఓన్లీ 4.5 అవర్స్ పాటు స్కౌట్ అసలు సంస్థ ఏంది, దీని గురించి ఇంట్రడక్షన్ తెలియపరిచి, తరువాత వాళ్ళకి ట్రూప్ కూడా నడుపుకోవడానికి, ఎవరు బిగినర్స్ కోర్స్ అయినా ట్రూప్ నడుపుకోవడానికి అవకాశం ఇచ్చి, తర్వాత ఒక అవగాహనలు వస్తారు కాబట్టి అప్పుడు బేసిక్ కోర్సు ఒక అవేర్నెస్ మోటోలో ఒక సంసిద్ధులుగా ఉంటారు కాబట్టి బేసిక్ కోర్స్కి వెళ్ళాలని తెలియపరిచారు. ముఖ్యంగా సెన్సెస్ ఇంప్రూవ్మెంట్ కోసం నేషనల్ హెడ్ క్వార్టర్ వాళ్ళు చేశారు. గత సంవత్సరం.